తన నియోజకవర్గం ఏది అని పవన్ కళ్యాణ్ ముందే ప్రకటిస్తే పోటీ చేయబోయే నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి నన్ను ఓడించడానికి రకరకాల ఎత్తుగడలు వేస్తారు అని చెప్పి పవన్ కళ్యాణ్ ముందే ప్రకటించారు ఆయన. ఈ విషయాన్ని నేను ఓపెన్ ప్లాట్ఫామ్ మీద చెప్పినవే. అందుకని ఎన్నికల షెడ్యూల్ వచ్చాక ఒక్కరోజు ముందు ఎక్కడ నుండి పోటీ చేసేది పవన్ కళ్యాణ్ ప్రకటించారు, పిఠాపురం అని. సరే, ఆ పిఠాపురంలో ఇటు పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన, అటు వైసీపీ, ఎవరి ఎవరి ఎత్తుగడలు ఎవరి వ్యూహాలు. అండ్ పవన్ కళ్యాణ్ ఏమో వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తారు కాబట్టి, ఆయన వ్యూహాలు చాలా లోతుగా వేస్తారు కాబట్టి మరి ఆయన వ్యూహాలకి ఏమైనా పదును ఉంటుందేమో మనమైతే మనకైతే తెలియదు. కానీ వైసీపీ వాళ్ళు అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అండ్ ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం పిఠాపురం వెళ్తూ ఉన్నారు. ఆ దగ్గరలోనే ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు ప్రసంగించబోతున్నారు. కాకినాడ ఎంపీ నుండి కూడా పవన్ కళ్యాణ్ పార్టీని పోటీ చేస్తుంది. పిఠాపురం ఎమ్మెల్యే కూడా, నియోజకవర్గం కూడా కాకినాడ పార్లమెంట్ కిందకే వస్తుంది. సో అక్కడ నుండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించబోతూ ఉన్నారు. And at the same time ఈరోజు కాకినాడ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి వైసీపీ తరపున పోటీ చేయబోయే వాళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి గారు సమావేశమయ్యారు. అక్కడ వైసీపీ గెలవడం అండ్ వైసీపీకి ఉన్నటువంటి బలం, ఇంకేమైనా బలహీనతలు ఉంటే ఎట్లా ఓవర్కమ్ చేయాలి, మొత్తం మీద దానికి సంబంధించినటువంటి అంటే వ్యూహాలు అయితే దానికి సంబంధించినటువంటి సమీక్ష అయితే చేశారు. డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం మీద అందరికంటే కూడా ఎక్కువగా పవన్ కళ్యాణ్కి ఆసక్తి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏం విమర్శలు చేస్తారు, ఏ విధంగా టార్గెట్ చేస్తారు అని. అని ఎన్నికలు సమీపించే కొద్దీ పిఠాపురంలో ఉన్నటువంటి అండ్ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కొందరు కీలకమైనటువంటి టీడీపీ జనసేనకు సంబంధించిన నాయకులను వైసీపీ తనలోకి తన పార్టీలోకి చేర్చుకుంటారు అని చెప్పి ఈ డిస్కషన్ కూడా అయితే ఉంది. పవన్ కళ్యాణ్ని ఈ భయం కూడా వెంటాడుతూ ఉంది. యాక్చువల్గా జగన్ ఫోబియో పవన్ కళ్యాణ్కి చాలా ఎక్కువగా ఉంటుంది. నియోజకవర్గాన్ని ప్రకటించుకోలేరు, ఆయనకు భయపడి ఒక నియోజకవర్గాన్ని ప్రకటించుకోలేరు, ఆయనకు భయపడి అంతకంటే ముందు ఒంటరిగా పోటీ చేయలేరు.
ఇంకా ఆయనకే ఓటేస్తారు ఈ జనం, నేను ఎంత చెప్పినానని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా అక్కసు ప్రదర్శిస్తూ ఉంటారు జనం మీద. మీరు వెళ్ళి జగన్కి ఓటేస్తారు, ఇక్కడేమో సీఎం సీఎం అని వస్తారు, ఇక్కడేమో జై పవన్ కళ్యాణ్ అంటారు, పోయి ఏమో మళ్ళీ జగన్కి ఓటేస్తారని చెప్పి ఆ ఆక్రోశం కూడా పవన్ కళ్యాణ్లో భారీ స్థాయిలోనే ఉంటుంది. వెరసి మొత్తం మీద అయితే నన్ను ఓడించడానికి జగన్ ఇక్కడ ఎలాంటి స్కెచ్లు వేస్తున్నాడు, ఎలాంటి ప్రణాళికలు రచిస్తున్నాడు అని ఈరోజు బహిరంగ సభలో తను ఏమని ప్రసంగించబోతున్నారు అనే ఈ భయం అయితే పవన్ కళ్యాణ్ వెంటాడుతూ ఉంటుంది. అందరికంటే ఎక్కువ ఆయనే టీవీ దగ్గర కాలు చాంచుకొని అందరికంటే ఎక్కువగా జగన్ ప్రసంగాన్ని వినడానికి డెఫినెట్లీ తాపత్రయపడుతూ అయితే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఉంటారు.